తెలుగుదేశం పార్టీ ఈరోజు గెలిచింది, కానీ గెలిచిన సంతోషం వాళ్లకు లేదు. ఓటమి మాలో స్ఫూర్తిని నింపింది. పోరాటానికి మరింత ఉద్యుక్తులు కండి అనేటువంటి ఒక గొప్ప ఆశయ సాధనకు ఒక జెండాను అందించింది. ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే. ఈ వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఆ క్యాన్సర్ కంటే కూడా దుర్మార్గమైనటువంటిది తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీల కూటమినని ఈ క్యాన్సర్ డే రోజునే తిరుపతిలో నగ్నంగా ఈరోజు ప్రజలకందరికీ కూడా చూపించింది ఆ కూటమి. క్యాన్సర్ కంటే చాలా ప్రమాదం, మేము ఈ ప్రమాదకరమైనటువంటి జబ్బు నుంచి పరిరక్షించుకోండి అన్నట్టుగా వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు అన్నీ ఇన్ని కావు. మేము స్పష్టంగా చెప్తూనే ఉన్నాం, మా కార్పొరేటర్ల మీద దాడి, మా కార్పొరేటర్లను కొడుతున్నారు, మా కార్పొరేటర్లను చంపుతామని బెదిరించారు, మా కార్పొరేటర్లను అనరానటువంటి మాటలు అన్నారు, మా కార్పొరేటర్లు నా సోదరిమణులైనటువంటి వాళ్ళందరి మీద అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషించినారు. అయినా కూడా అందరూ కూడా చాలా మెజారిటీ గట్టిగా నిలబడ్డారు. నిన్న నా ఇంటి నుంచి ఓటుకు వెళ్ళటానికి పోతున్నటువంటి, పోలింగ్ బూత్కు పోతున్నటువంటి మా కార్పొరేటర్లని కొడుతూ అసభ్య పదజాలంతో దూషిస్తూ వాళ్ళ జీవితాలనే సర్వనాశనం చేసేస్తాము అని మేమందరికీ కూడా ఈ రకంగా మా కార్పొరేటర్లను తీసుకుపోయినామంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, పచ్చ మీడియా వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినారు. వాళ్లే మేమే వెళ్ళాము, మమ్మల్ని ఎవరిని కిడ్నాప్ చేయలేదు అని వాళ్లను బెదిరించి వాళ్ల చేత సెల్ఫీ వీడియోలు కూడా తీయించి రిలీజ్ చేశారు. వాళ్ళ బెదిరింపులకు, వాళ్ళ ఒత్తిళ్లకు చంపుతాము, మీ ఆస్తులు నాశనం చేస్తాము అని వాళ్ళ జీవితాలనే ఇక లేవు అన్నంతగా భయపెట్టి వాళ్ళ చేత బలవంతంగా ఓట్లు వేయించుకుని గెలిచినటువంటి కూటమిలో ఐదు నిమిషాలు కూడా ఆ పారాణి కూడా ఆగకముందే ఓటు నుంచి పరిగెత్తుకుంటా వచ్చి, అన్నా మేం తప్పు చేశాం, అన్నా మేం పాపం చేశాం, మమ్మల్ని ఈ రకంగా చంపేస్తామని బెదిరించినారు, మేము పడ్డటువంటి కష్టాలు అన్నీ ఇన్ని కావు, మమ్మల్ని విపరీతంగా కొట్టారు, మిమ్మల్ని మేము విడిపోం, రాజశేఖ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలన్నదే మా తపన, అని బాధపడుతూ నలుగురు కార్పొరేటర్లు వెంటనే పది నిమిషాల వ్యవధి కూడా లేకుండానే నలుగురు కార్పొరేటర్లు వచ్చారు. ఇదే సాక్ష్యం. ఇంతకంటే ఇంతకంటే ఉదాహరణ ఇదిగో Anish Royal, doctor Anish Royal, Mohan Yadav, Anil, Amarnath Reddy, ఈ నలుగురినే కిడ్నాప్ చేసింది. ఈ నలుగురినే వాళ్ళు నిన్న సెల్ఫీ వీడియోలు విడుదల చేయించింది ఆ శ్రీధర్ వర్మ అనేటువంటి వ్యక్తి ద్వారా. వీళ్లనే కొట్టింది, వీళ్ల చేతనే ఓట్లు అక్రమంగా వేయించుకున్నది, వీళ్ల చేతనే కాదు సుమా, కూర్చోండి, వీళ్ల చేతనే కాదు సుమా, ఇంకా మా శేఖర్ రెడ్డి దగ్గర నుంచి చాలా మంది ఆస్తుల్ని ధ్వంసం చేసి ఓట్లు వేయించుకున్నారు, చంపుతామని వాళ్ళ దగ్గర నుంచి కూడా మాకు ఫోన్లు వస్తున్నాయి, మేము తప్పు చేశామన్నానని. ఇది పరిస్థితి. ఓ కూటమి నీచపు నికృష్టపు రాజకీయాలు చేసేటువంటి నేతలారా, మీ డొల్లతనం ఏంది అన్నది ఇంత స్పష్టంగా తెలిసిపోయింది. ఇంత నీచ రాజకీయాలు చేయటం కంటే అసలు రాజకీయాల నుంచి మీలాంటి వాళ్ళు విరమించుకోవటం మేలు. మా మీద రోజు మీ ఇష్టం వచ్చినట్టు విషం కమ్మటం కుమ్మటం, మీ నాయకులు ఒకవైపున, మిమ్మల్ని సమర్థించేటువంటి పత్రికలు ప్రసార మాధ్యమాలు మరొక వైపున, మేం దౌర్జన్యం చేశామనని, మేం కొట్టామనని ఎన్ని రకాలైనటువంటి మాటలు మాట్లాడారు. మీరు ఈ రోజున గెలిచి ఉండొచ్చు, మా ఎమ్మెల్సీని, మా శాసన మండలి సభ్యుణ్ణి కూడా ఇదే రీతిలో ఈ నలుగురిని తీసుకుపోయినటువంటి రీతిలోనే అతన్ని కూడా తీసుకుపోయి పొద్దున్నే ఆయన చేత కూడా ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేయించినారు. మేము ఆ తర్వాత ఆయన హాస్పిటల్లో ఉన్నారేమోనని మా పార్టీ నాయకులు వెళితే ఆయనకు ఉన్నటువంటి ఒక ప్రాణ స్నేహితుడు, ఇరవై నాలుగు గంటలు సిపాయి సుబ్రహ్మణ్యం గారితోనే ఉండేటువంటి స్నేహితుడు, అన్న రాత్రి వాళ్ళ మా సిపాయి సుబ్రహ్మణ్యాన్ని తీసుకుపోయారు అన్నటువంటిది స్పష్టంగా వీడియోలో రిలీజ్ అయింది. ఇది శాసన మండలి సభ్యుణ్ణి బెదిరించి ఆయన్ను ఓటుకు రానియకుండా చేసినటువంటి దుర్మార్గపు ఘనత కూటమిది. మీరు గెలిస్తే మీ ఆనందం లేదు మీకు. ఎందువల్లంటే ఇక నుంచి మరింతగా మేం మీ అక్రమాల మీద పోరాడుతాం, ధ్వజమెత్తుతాం, భయపడం. మీరు ఊరికనే మీ ఓ రేపు ఈ గెలుపుతో మా మేరమ్మ మా మేరమ్మ లాంటి సౌమ్యురాలు రాష్ట్రంలో కాగడా పెట్టి వెతికినా కూడా దొరకదు.
అలాంటి మేయరమ్మను దించడానికి కూడా వేసినటువంటి కుట్రే ఈ డిప్యూటీ మేయర్ ఎన్నిక. ఆవిడ్ని దించాలని వెంటనే ప్రయత్నాలు చేస్తున్నారు. మరింత పోరాటాలు చేస్తాం. మీ అక్రమాలను, అవినీతిని, దుర్మార్గాలని, దౌర్జన్యాలని ఎండ కడుతూనే ఉంటామని ఈ అక్రమంగా గెలిచినటువంటి గెలుపును మేం కాదు, ప్రజలందరూ కూడా థు ఛీ అని కూటమి నేతల మీద ఊస్తున్నారు అని తెలియజేస్తున్నారు.